ఓకే ఫ్రెండ్స్, మీరు ప్లాట్ అమ్మాలనుకున్నా, ఇల్లు అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా నా నంబర్కి అయితే ఫోన్ చేయండి. మీకు మీట్ అయ్యి ఖచ్చితంగా నచ్చిన రేటుకే నేను అమ్మిస్తాను. Okay, thank you friends. Welcome back to Hello Gadwal channel. Friends, మనం ప్రస్తుతానికి అయితే బీరేల్ చౌరస్తాలో ఉన్నాము. ఇప్పుడు అంతకుముందు బీరేల్ చౌరస్తా అనేవారు, ఇప్పుడు రీసెంట్గా బసవన్న చౌరస్తా అని బసవన్న స్టాచ్యూ కూడా ఇక్కడ పెట్టారనమాట. మనం లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మా మాట కూడా ఉంది. ఇక్కడ మనం కొంచెం దగ్గరలో హండ్రెడ్ మీటర్కి వెళ్తే మంచి ప్లాట్ అయితే ఉంది, మీకు చూపిస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Let's go start now. Okay, మనం ప్లాట్ దగ్గరికి అయితే వెళ్ళిపోదామా? ఓకే, లెఫ్ట్ సైడే మన ప్లాట్, నాకు లెఫ్ట్ సైడ్లో ఉంది, చూసుకోవచ్చు మీరు. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మన ప్లాట్ అనమాట. ఇది ఎంత అద్భుతమైనదంటే పక్కల చూసారా షాప్స్, పక్కల స్నేహ చికెన్ సెంటర్ కూడా ఉంది. ఇది ఆల్రెడీ పబ్లిక్ ప్లేస్ అనమాట. మనకి ముందరనే రోడ్ బిట్ అయితే ఉంది, చూసుకోవచ్చు. మనం ఒక్కసారిగానే లేపి స్వెటర్లు వేసుకున్నాం అనుకో, షాపు కిరాయి ఇచ్చినా అద్భుతంగా ఉంటుంది. అక్కడ ఇల్లు కూడా కట్టుకోవచ్చు, అవతల సైడు ఇతర షాపులు పెట్టుకోవచ్చు. కాబట్టి సైజ్ వచ్చేసి థర్టీ ఫార్టీ ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు. చాలా అద్భుతమైన ఫ్లాటు. ఫ్లాట్ విషయానికి వస్తే చాలా అద్భుతంగా అయితే ఉంది. మనం లెఫ్ట్ సైడ్కి వెళ్తే బీరేలు వస్తుంది, రైట్ సైడ్కి వెళ్తే బసవన్న చౌరస్తా కేవలం హండ్రెడ్ మీటర్ లోపలనే ఉంటుందన్నమాట. అద్భుతమైన ఫ్లాట్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసారా, పక్కన కూడా షాప్స్ అన్ని రెడీ చేశారు. ఆల్రెడీ అన్నీ నడుస్తున్నాయి. మనకు ఆపోజిట్లో చూసినా ఇండ్లే ఉన్నాయి, బ్యాక్ సైడ్ చూసినా ఇండ్లే ఉన్నాయి. ఇది సైజు వచ్చేసి మనకి థర్టీ ఫార్టీ అనమాట. ఇక్కడ ఈ ఇల్లు ఉంది కదా, ఈ ఇంటి నుండి ఈడమాట ఆ వైట్ కంపౌండ్ అనమాట అనమాట. ఇది ఇట్లా అనమాట. ఓకే, అటు సైడ్ కాదు మళ్ళీ. అయితే ఫ్రెండ్స్, ఫ్లాట్ తీసుకోవడం చాలా ఉత్తమం అనమాట. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో ప్లాట్ రేట్లు అనేవి బీభత్సంగా పెరిగిపోతున్నాయి. మనం తీసుకొని కొనుక్కొని పెట్టుకున్నా కూడా ఆ తర్వాత మంచిగా అద్భుతంగా అయితే రేట్ అయితే వస్తుందన్నమాట. కాబట్టి ఇది ఓకే ఫ్రెండ్స్, ముఖ్యంగా తెలుసుకునేది ఏంటంటే దీనికి ఎల్పి నెంబర్ కూడా ఉంది. అంటే మనము ప్లాట్ తీసుకొని ఏదన్నా బ్యాంక్ లోన్ కూడా పొందవచ్చు అనమాట. దానికి కూడా అవకాశం ఉంది. కొన్ని ఎల్పీ లేని నంబర్లు కూడా ప్లాట్లు కూడా ఉంటాయి. మనం అన్ని ప్రమోషన్ చేసేటివన్నీ కంటెంట్ మీద ఉంటాయి కాబట్టి ఒకసారి అయితే గమనించండి. ఓకే ఫ్రెండ్స్, మనం వాస్తు ప్రకారం అయితే తూర్పు సైడు ఇల్లు చేసుకోవచ్చు, అంటే మన వాకిలు పెట్టుకొని ఇల్లు కట్టుకోవచ్చు. తర్వాత దక్షిణం సైడు షాపులు సెటర్లు వేసుకోవచ్చు అనమాట. కాబట్టి కొనుక్కోండి, మీ ఇష్టమైనది కట్టుకోండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీరు చూసారా, ఇక్కడ నుండి చూస్తుంటే మన మామాట కూడా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ పక్కల షాపులే, ఇక్కడ షాపులే, మధ్యలోనే మన ప్లాట్. ఓకేనా, ఈ మీరు గమనించాలి. ఇంకా నేను ఫైనల్గా చెప్పేది ఏమిటంటే దీని ప్లాట్ రేట్ అయితే చెప్పేస్తున్నాను. ఇది కోటి పది లక్షలు అనమాట. కాబట్టి మీరు అయితే నచ్చినట్లయితే ఈ ప్లాట్ విషయానికి వచ్చేసి నంబర్ పైన ఉంటుంది, వాట్సాప్ నంబర్లో అందరూ మెసేజ్ చేయండి. దాంట్లో కాంటాక్ట్ అయితే ఉండదు, వాట్సాప్లో చేయడానికి ఉండదు. మీరు డీలింగ్ని బట్టి డిస్కషన్ బట్టి నేనైతే మిమ్మల్ని అప్రోచ్ అవుతాను అనమాట. వాట్సాప్ నంబర్లో వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకే, వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను. ఇది వచ్చేసి మనకి కోటి పది లక్షలు అయితే చెప్పాడు ఓనర్ అయితే, మేబీ తగ్గవచ్చు. మీరైతే ఒకసారి అయితే కాంటాక్ట్ కాండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Don't miss more videos. Okay, bye.